చిన్న చిన్న సహాయ పాత్రలతో మొదలుపెట్టి ఆ తర్వాత కొంచెం కీలక పాత్రలు చేసి ఆపై ప్రస్థానంలో విలన్ పాత్రలో అదరగొట్టి చివరగా హీరోగా అరంగేట్రం చేసి సక్సెస్ అయిన నటుడు Sharvanand. అతడి రేంజ్ ఏంటనేది పక్కన పెడితే దాదాపుగా అతడి కెరీర్ మెగాస్టార్ Chiranjeevi కెరీర్ను పోలి ఉంటుంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే చిరు కుటుంబానికి శర్వా ఆత్మీయుడు. చిరు తనయుడు రామ్ చరణ్తో శర్వా కలిసి చదువుకున్నాడు. వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా మెలిగాడు. సినిమాల వైపు శర్వా ప్రయాణం కూడా చిరుతోనే మొదలైంది. ఆయనతో కలిసి థమ్స్అప్ యాడ్ చేయడమే కాక కెరీర్ తొలినాళ్లలో శంకర్ దాదా ఎంబీబీఎస్లో ఒక కీలక పాత్ర కూడా చేశాడతను. ఈ నేపథ్యంలో శర్వాతో తన అనుబంధం గురించి Shatamanam Bhavathi సక్సెస్ మీట్లో చిరు ఆసక్తికర విషయాలు చెప్పాడు. శర్వా మా చరణ్ స్నేహితుడు, మా ఇంట్లో పెరిగిన అబ్బాయి. కానీ ఎప్పుడూ చాలా కామ్గా ఉండేవాడు. హీరో మెటీరియల్ అనిపించేది, కానీ అతడికి ఇంట్రెస్ట్ ఉందో లేదో అనే డౌట్ ఉండేది. అయితే తన సినిమాల్లోకి రావాలనుకుంటున్నట్లు చరణ్ చెబితే నేను చేయాలనుకున్న థమ్స్అప్ యాడ్లో నాతో కలిసి కనిపించే కుర్రాడి పాత్రకు అవకాశం ఇచ్చాం. మీతో కలిసి కెమెరా ఫేస్ చేస్తానంటే అంతకంటే ఏం కావాలంటూ శర్వా వెంటనే రంగంలోకి దిగాడు. అలా Sharwanand అరంగేట్రం నాతోనే జరిగింది. నాకు నా కొడుకు సక్సెస్ ఎంతో Sharwanand సక్సెస్ కూడా అంతే. Shatamanam Bhavathi సినిమాలో శర్వా చేసిన పాత్రకు సంబంధించిన యాడ్స్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తున్నాయి అని చిరు అన్నారు.